హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. బీట్రూట్ని బ్లైండ్ చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకుని కొంచెం పరిమాణంలో ఆయిల్ యాడ్ చేసుకుని బ్లైండ్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొంచెం పరిమాణంలో సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని పైన లిడ్ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేవర్ అనేది బాగా రావటం కోసం 2 వెల్లుల్లి దర్పలు కొట్టుకుని వేసుకోండి. ఇలా వేగిన తర్వాత కొంచెం కారం వేసుకుని జీడిపప్పు కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి రైస్లోకి, తప్పకుండా ట్రై చేయండి. ఒక్కరు లేదా ఇద్దరు ఉన్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.